రాష్ట్రంలోని అధికార పార్టీ నాయకులు ఇప్పుడు ట్రైలర్ చూపిస్తున్నారని, ఎన్నికల తరువాత వైసీపీ అధికారంలోకి రాగానే వారికి సినిమా, పూర్తి స్థాయి సినిమా చూపిస్తామని వైసీపీ లీగల్ సెల్ నాయకుడు, మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ ponnavolu sudhakar reddy హెచ్చరించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడిచిందని అన్నారు. అధికారంలో ఉన్నవారు తమ పార్టీ నాయకులను వేధిస్తూ తరిమేస్తున్నారని ponnavolu ఆరోపించారు. ఈవూరు మండలం బొమ్మరాజుపల్లికి చెందిన నాగేశ్వరరావు కూటమి పాలనపై వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తే అది నేరం ఎలా అవుతుందని ప్రశ్నించారు. పోలీసులు ఆయనను తీసుకెళ్తే తాను హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసినట్టు తెలిపారు. వినుకొండ మండలం ఏనుగుపాలెంలో మహిళ హత్య కేసు ఏడాది దాటినా ఎటూ తేల్చని పోలీసులు తల దించుకోవాలని ponnavolu విమర్శించారు. పల్నాడు జిల్లా వినుకొండలోని మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కార్యాలయంలో నిన్న విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. కూటమి ప్రభుత్వం రాజకీయ అరాచకానికి పాల్పడుతుందని ఆయన ఆరోపించారు. కూటమి ప్రభుత్వ పాలనలో వినుకొండను అనకొండగా మార్చేశారని విమర్శించారు. జగన్ ఆదేశాలతో తాము ఇక్కడికి వచ్చామని, కార్యకర్తలను కాపాడుకునేందుకు ఆయన చిత్తశుద్ధితో ఉన్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ట్రైలర్ చూపిస్తే వైసీపీ అధికారంలోకి వస్తే ఏకంగా సినిమా చూపిస్తారని హెచ్చరించారు. పథకాల కోసం అడిగితే ఇలా చేస్తారా అని మండిపడ్డారు. కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రాష్ట్రంలో ప్రతి పౌరుడు మరొక నాగేశ్వరరావు అవుతాడని ఆయన చెప్పుకొచ్చారు. వినుకొండలో పోలీస్ వ్యవస్థ ద్వారా కూటమి నాయకులు పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. వైసీపీ కార్యకర్తలకు చిన్నగా ఏదైనా అయినా కూడా పార్టీ మొత్తం అండగా ఉంటుందని చెప్పుకొచ్చారు. పార్టీ కార్యకర్తల తరఫున ఖచ్చితంగా పోరాడతామని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎంత అణగదొక్కాలని చూస్తే అంత తీవ్రంగా ప్రతిఘటిస్తామని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. వైసీపీ కార్యకర్తలు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రతి కార్యకర్తకు రక్షణగా ఉంటామని చెప్పుకొచ్చారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడిచింది. ఇప్పుడు మాత్రం అరాచకం కొనసాగుతుంది. మాకు భయం అంటే తెలియదు. పుట్టినవాడు గిట్టక మానడు. మా పోరాటం కొనసాగుతోంది. వచ్చే ఎన్నికల్లో ఈ అరాచకాన్ని కూకటి వేళ్లతో పెకలిద్దాం. వాళ్ళు ట్రైలర్ మాత్రమే చూపిస్తున్నారు, మనం ఏకంగా సినిమా చూపిద్దామని ponnavolu sudhakar reddy తీవ్ర హెచ్చరికలు అయితే జారీ చేశారు.